అందరికీ నమస్కారం. నిన్న మనం శ్రీ హరివంశ మహత్యం గురించి, అందులో గోవ్రతం గురించి తెలుసుకున్నాం కదా. అయితే అందులోనే వ్రత నియమాలు, వినే పద్ధతి, దాని ఫలాలు, విఘ్నము కలిగించిన స్త్రీకి ఎలా ఉంటుంది, తొమ్మిది రోజులు పారాయణ, ఉద్యాపనం, పురాణ ప్రారంభానికి తగిన సమయము, సంతాన గోపాల మంత్రజప విధానము, ఇలా అన్ని రకాలు ఉన్నాయి. అయితే మనం దీన్ని ఫస్ట్ వ్రతంలాగా కాకుండా కథలలాగా ఆ హరివంశ పర్వం మొత్తం తెలుసుకుందాం, ఓకేనా? అందుకని నేను స్టార్టింగ్ హరివంశ పర్వంలో ఆది సృష్టి వర్ణనము అని మొదటి అధ్యాయం, అసలు మొదటి అధ్యాయం స్టార్ట్ చేయదలుచుకున్నాను. అయితే హరివంశ పురాణంలో మొదటిదైన హరివంశ పర్వము మొదటి అధ్యాయము, అది ఆది సృష్టి వర్ణనము, దాని గురించి తెలుసుకుందాం. మొదట పరమాత్మ అయిన నారాయణునకు అతని అంశయే అయిన పురుషశ్రేష్ఠుడగు నరునకు సరస్వతీదేవికి నమస్కారం చేసి మహాభారత గ్రంథాన్ని చదవాలి. పుణ్యము, పవిత్రము, పాపాలను పోగొట్టేది, మంగళకరము, చెప్పశక్యముగాని మహిమ గలది అయిన వ్యాస మహర్షి పెదవుల నుండి వెలువడిన భారతాన్ని విన్నవాడికి పుష్కరమనే తీర్థంలో స్నానం చేయనవసరం లేదు. తన ముఖపద్మం నుండి జాలువారిన పురాణ వాగ్మ్యమనే అమృతాన్ని సమస్త ప్రపంచము త్రాగుచున్న పరాశర మహర్షి పుత్రుడు సత్యవతీదేవి హృదయానికి ఆనందం కలగజేసే వ్యాస మహర్షి అందరికంటే గొప్పవాడు అనే విషయములు తెలిసిన వేద విద్వాంసుడగు బ్రాహ్మణునికి బంగారు కొమ్ములు గల నూరు గోవుల దానం చేసిన వాడు, పుణ్యమైన భారత కథను వినువాడు సమానమైన ఫలితాన్ని పొందుతారు. నూరు అశ్వమేధ యాగాలు చేసి నాలుగు వేల మందికి భోజనం పెట్టినవాడు, ఇంద్ర పదవి కోసం నూరు యజ్ఞాలు చేసినవాడు, వీరిద్దరికంటే శ్రీహరి వంశ పురాణాన్ని దానం చేసినవాడు అంతులేని పుణ్యాన్ని పొందుతాడు. వ్యాస వాల్మీకుల వాగ్మయాన్ని చదివినవాడు వంద అశ్వమేధ యాగాలు చేసిన ఫలితాన్ని, వాజపేయ రాజ సూయ యాగాలు చేసి ఏనుగును రథమును దానం చేసిన పుణ్యాన్ని పొందుతాడు. హరివంశమును వ్రాయించినవాడు తుమ్మెద తామర పువ్వు వలె విష్ణుమూర్తి పాదపద్మాన్ని విడవజాలడు. వేదవ్యాస మహర్షి బ్రహ్మ కంటే గొప్పవాడు, గొప్ప యోగము ఐశ్వర్యము కలవాడు, నారాయణుని అంశతో జన్మించినవాడు, శకుడనే పుత్రుడు కలవాడు, వేదమునకు నిధయైనవాడు. అతనికి తలవంచి నమస్కరిస్తున్నాను. మొట్టమొదట పురుషుడు బీజస్థానీయుడు, నాశరహితుడు, బ్రహ్మస్వరూపుడు, వ్యక్త అవ్యక్త స్వరూపుడు, మిక్కిలి పూర్వుడు, సూత్రాత్మ స్వరూపుడు, విరాట్ స్వరూపుడు, ఇంద్రియాలను ప్రవర్తింపచేసేవాడు, అన్ని పాపాలను పోగొట్టువాడు, ఏ దోషము లేనివాడైన పరమాత్మకు నమస్కారము చేసి పురాణ విషయం ప్రారంభిస్తున్నాను. నైమిషారణ్యంలో కులపతి అయిన శౌనక మహర్షి సూతుని ఈ విధంగా అడిగాడు. ఓ మహర్షి, భరతవంశ రాజుల యొక్క గొప్ప చరిత్ర పూర్వం చెప్పావు. దేవతల యొక్క, రాక్షసుల యొక్క, సిద్ధులు మొదలైన వారి యొక్క మిక్కిలి ఆశ్చర్యకరమైన పనులను, పరాక్రమములను, ధర్మ నిశ్చయములను, విచిత్ర విచిత్రములైన కథలను చెప్పినావు. కౌరవుల జన్మ వృత్తాంతాన్ని చెప్పావు. వృష్ణి, అంధక వంశముల వారి వృత్తాంతాన్ని చెప్పలేదు. దానిని ఇప్పుడు చెప్పవలసిందిగా కోరుతున్నాను. అది విని సూతుడిలా అన్నాడు. వ్యాస మహర్షి శిష్యుడైన వైశంపాయనుడు జనమేజయుడికి నీవడిగిన విషయం పూర్వం చెప్పాడు. ఆ వృష్ణి వంశీయుల వృత్తాంతాన్ని ప్రారంభం నుంచి నీకు చెబుతాను. జనమేజయుడు వం వైశంపాయనును ఇలా అడిగాడు. నీవు చెప్పిన మహాభారతాన్ని విపులంగా విన్నాను. వృష్ణి అంధ వంశములందలి మహారథుల ఘనకార్యాలను నీవు చెప్పిన వాటిని విన్నా నాకు తృప్తి కలగలేదు. వృష్ణి వంశము వారు పాండవులు ఒకే రాశిగా నాకు అనిపిస్తోంది. నీవు నేర్పిరివి నీవు నేర్పరివి, వాళ్ళ వంశాన్ని ప్రత్యక్షంగా చూచిన వాడవి. ఓ తపోధన, వారి వంశాన్ని విస్తారంగా చెప్పు. ఎవరిని ఎవరిని నేను కోరుతానో వారిని గూర్చి నీవు పూర్తిగా చెప్పుము. అది విని వైశంపాయనుడు ఇలా చెప్పాడు. రాజా, పాపములను పోగొట్టే దివ్యము పుణ్యమైన కథను చెబుతా విను. ఈ కథను విని గుర్తుంచుకున్నవాడు వృద్ధి చెందిన వంశం కలవాడే స్వర్గలోకంలో పూజింపబడతాడు. మహారాజా, నారాయణుని వలన జన్మించిన బ్రహ్మ గొప్ప తేజస్శాలి. అతడు సమస్త ప్రాణులను సృష్టించాడు. మహత్తత్వము నుండి అహంకారం, దాని నుండి పంచభూతాలు పుట్టాయి. ఇది మొదటి సృష్టిగా చెప్పబడుతూ ఉంది. ఇప్పుడు నేను విస్తారంగా నా బుద్ధిని అనుసరించి ఆ సృష్టి విషయం చెబుతా. దాని వలన కీర్తి వృద్ధి చెందుతుంది. ఈ సృష్టి విషయాన్ని చెప్పిన వాళ్ళు, విన్నవాళ్ళు ధనికులు, పేరు ప్రతిష్టలు కలవాళ్ళు అవుతారు. శత్రువులు నశిస్తారు. చివరకు స్వర్గం ప్రాప్తిస్తుంది. ఆయుస్సు వృద్ధి పొందుతుంది. కాబట్టి విని తెలుసుకొనుటానికి సమర్థులైన మీకు వృష్ణి వంశమును నాలుగు విధాలైన ప్రాణుల సృష్టిని చెబుతాను. భగవంతుడు మొట్టమొదట నీటిని సృష్టించాడు. తరువాత ఆ నీటిలో జననకారకమైన దాన్ని ఉంచాడు. వీటికి వారము అని కూడా పేరుంది. నీరు మానవులకు జన్మస్థానము, భగవంతుడు నివసించే ప్రదేశము కనుక భగవంతుడు నారాయణుడని పిలువబడుతున్నాడు. భగవంతుడు నీటిలో ఉంచిన జననకారకము బంగారు గుడ్డుగా తయారైంది. ఆ గ్రుడ్డి నుండి ఆ గ్రుడ్డు నుండి బ్రహ్మ పుట్టాడు. అక్కడనే బ్రహ్మ చాలా కాలము ఉండి ఆ గ్రుడ్డును రెండు ముక్కలు చేశాడు. వాటిలో ఒక ముక్కతో భూమిని, రెండవ ముక్కతో స్వర్గాన్ని నిర్మించాడు. ఆ రెండు ముక్కల మధ్య భాగంతో ఆకాశాన్ని సృష్టించాడు. భూమిని నీటి మీద నిలబెట్టాడు. మరియు సూర్యుని పది దిక్కులను సృష్టించాడు. మరియు కాలమును, మనస్సును, వాక్కును, కామక్రోధములను, అనురాగాన్ని సృష్టించాడు. తరువాత బ్రహ్మ తన మనస్సు నుండి మరీచి, ఆత్రి, అంగీరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, వశిష్ఠుడు అనే సప్త ఋషులను సృష్టించాడు. ఈ సప్తఋషులు కర్మ మార్గమును గొప్పదానినిగా తలిచారు. తరువాత బ్రహ్మ కోపమూర్తి అయిన రుద్రుని పుట్టించాడు. వీరికంటే పూర్వమే సనత్కుమారుని సృష్టించాడు. వీరందరూ సంతానమును కనుక కనుట అనే పనిలో నిమగ్నులయ్యారు. సనత్కుమారుడు మొదలైన వాళ్ళు బ్రహ్మచార్యులయ్యారు. సప్తర్షులు, రుద్రుడు సంతాన సమృద్ధి గల వంశాలకు జన్మనిచ్చారు. వీరిలో యక్షులు, సూర్యుడు మొదలైన దేవతలు, కశ్యపుడు మొదలైన మహర్షులు కూడా ఉన్నారు. తరువాత వాళ్ళు మెరుపులు, పిడుగులు, మేఘాలు, ఇంద్రధనస్సు, పక్షులు, పర్జన్యుడు వీటిని సృష్టించారు. యజ్ఞాల కొరకు వారు ఋగ్వేద, యజుర్వేద, సామవేదాలను సృష్టించారు. సాధ్యులనే వాళ్ళు ఈ వేదమంత్రాల ద్వారా దేవతల సంతోషం కొరకు యజ్ఞాలు చేశారని విన్నాను. తరువాత బ్రహ్మ తన ముఖం నుండి దేవతలను, రొమ్ము నుండి పితృదేవతలను, లింగము నుండి మనుష్యుల్ని, నడుము నుండి రాక్షసులను సృష్టించి సాధ్యులనే పురాతన దేవతలను పుట్టించాడు. వీళ్ళు కాక అనేకములైన పెద్ద ప్రాణులు, చిన్న ప్రాణులు బ్రహ్మ అవయవాల నుండి పుట్టారు. అప్పుడు వారు వశిష్ఠుడనే పేరు గల ప్రజాపతిని సృష్టించారు. ఈ విధంగా మనస్సుచే ఎక్కువ సృష్టి చేసిన ప్రజలు వృద్ధి చెందలేదని బ్రహ్మ అప్పుడు తన శరీరాన్ని రెండు ముక్కలు చేశాడు. ఒక ముక్క పురుషుడు, రెండవ ముక్క స్త్రీగా చేసి అనేక విధాలైన ప్రజా సృష్టి చేశాడు. ఆ స్త్రీ పురుషులు భూమ్యాకాశాలను వ్యాపించి ఉన్నారు. విష్ణువు విరాట్ పురుషుణ్ణి సృష్టించాడు. విరాట్ పురుషుడు మనువుని సృష్టి సృష్టించాడు. వారే మన్వంతర క్రమాన్ని నడిపించారు. రెండవది ఆపవ మన్వతరంగా చెప్పబడుతోంది. ఆపవుని వల్ల కలిగిన స్త్రీ అయోనిజ, తల్లి గర్భం నుంచి పుట్టినది కాదు. తరువాత నారాయణుడు ఆ మనువు ద్వారా యోనిజ ప్రజా సృష్టిని చేయించాడు. ఆ ఆది సృష్టిని తెలుసుకున్న వాడు కోరిన దానిని పొందుతాడు. ఇది శ్రీ మహాభారతంలో హరివంశమునందలి హరివంశ పర్వంలో ఆది సృష్టి వర్ణనము అను మొదటి అధ్యాయము. నమస్కారము.